నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి పోలీస్ స్టేషన్లో రక్తదాన శిబిరానికి విశేష స్పందన. రిపోర్టర్ కె యస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో గుత్తి పోలీస్ స్టేషన్ నందు ఇన్ఛార్జ్ సీఐ రాజశేఖర్ రెడ్డి మరియు ఎస్ఐ రబీ రసూల్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ రక్తదాన శిబిరంలో 31 మంది రక్తదానం చేసి ప్రాణదాతలుగా నిలిచారు. ప్రతి ఒక్క రక్తదాతకు సీఐ, ఎస్ఐ చేతుల మీదుగా సర్టిఫికేట్ అందజేశారు. ఇన్ఛార్జ్ సీఐ రాజశేఖర్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ సేవాభావంతో ముందుకొచ్చి రక్తదానం చేసిన ప్రతి ఒక్క రక్తదాతకు పేరు పేరున ధన్యవాదాలు అని చెప్పి తెలిపారు. అదేవిధంగా మీరిచ్చే రక్తం ప్రాణాపాయ స్థితిలో ఉన్న వ్యక్తులకు ప్రాణాలు కాపాడే విధంగా మీ రక్తం ఉపయోగపడుతుందని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గుత్తి పోలీస్ స్టేషన్ సిబ్బంది మరియు రెడ్ ప్లస్ సంస్థ వ్యవస్థాపకుడు సయ్యద్ షేక్షావలి, కార్యదర్శి మాఫీర్ షేక్ వలీ, ఖాజా మైనుద్దీన్, హరికృష్ణ, తిమ్మారెడ్డి, అమీర్ బాషా, శ్రీనివాస్ యాదవ్, సాయి, మనోహర్, బ్లడ్ బ్యాంక్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మన గుత్తి పోలీస్ స్టేషన్లో మన ఎస్పీ గారి ఆదేశాల మేరకు, డిఎస్పీ గారి సూచనల మేరకు మన గుత్తి బ్లడ్ బ్యాంక్ సంబంధించి షేక్షావలి చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. అతనికి కూడా మేము ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. రక్తదానం చేసి ఈ యొక్క ప్రాణాపాయంలో ఉన్నటువంటి వ్యక్తులకు ఎంతో మందికి రక్తదానం చేసి వారి యొక్క ప్రాణాలు నిలబడడానికి కారకులు అవుతూ ఉన్నారు. సో ఈ కార్యక్రమంలో బ్లడ్ ఇచ్చినటువంటి ప్రతి ఒక్క రక్తదాతకు కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమంలో ఇంత జయప్రదం కావడానికి ఈ యొక్క బ్లడ్ ప్లస్ కార్యక్రమంలో పనిచేస్తూ వారి యొక్క శ్రమని కూడా మర్చిపోకుండా ఈ రోజు సెలవు దినమైన కానీ కష్టపడుతూ ఈ యొక్క కార్యక్రమానికి హాజరైనారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.